మీ వేలాడే పొట్ట కరిగి విపరీతంగా సన్నగా అవ్వటానికి భూమి మీద ఉన్న సంజీవని ఇది. మీరు ఎంత సన్నగా అవుతారంటే మిమ్మల్ని చూసిన వాళ్ళు కూడా షాక్ అయిపోతారు. మాకు డబల్ చిన్ వచ్చేస్తుంది, ఫేస్ అనేది చుబ్బీగా అయిపోయింది, అలాగే పొట్ట భాగంలో ఫ్యాట్ అనేది ఎక్కువ వస్తుంది, శరీరం అంతా బరువు అనేది ఎక్కువగా అయిపోతుంది, హిప్స్ దగ్గర కొవ్వు ఉంది, థైస్ దగ్గర కొవ్వు ఉంది, మేము సన్నగా అయిపోవాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. నేను ఒక చిన్న టిప్ చెప్తాను. దీంతో మీరు ఎంత బరువు ఉన్నా ఈజీగా తగ్గొచ్చు. చిన్న చిన్న టెక్నిక్ని ఫాలో అయితే సరిపోతుంది. దీనికోసం కష్టపడాల్సిన పని లేదు. కాకపోతే మనం చేంజ్ చేసినా కంటిన్యూగా చేయాలి. ఒకరోజు చేసి ఇంకొక రోజు చేయొద్దు, అలా కాదు. నేను చెప్పేది చెప్పినట్టు సెవెన్ డేస్ ట్రై చేయండి. ఎంత పెద్ద పొట్ట అయినా శుభ్రంగా కరుగుతుంది, స్లిమ్గా అయిపోతారు. అలాగే హెల్తీగా బరువు అనేది తగ్గిపోతారు. సైడ్ ఎఫెక్ట్ రాకూడదు ఏం ట్రై చేసినా. సో అది గుర్తుపెట్టుకోండి. నేను చెప్పే ఈ చిన్న ఆయుర్వేదిక్ టెక్నిక్తో వంద సంవత్సరాల టెక్నిక్ అనమాట. దీంతో ఎంత పెద్ద బాణ పొట్టనైనా కరిగించుకోవచ్చు. బాయ్స్ అండ్ గర్ల్స్ స్లిమ్గా అయిపోవచ్చు. డైజెస్ట్ ఆకపోవడం కానీ, అసిడిటీ, మలబద్ధకం ఇలాంటి సమస్యలు కూడా చెక్ పెట్టచ్చు. అసలు ఏంటి ఈ చిట్కా, ఇంకెందుకు ఆలస్యం, తొందరగా చెప్పేయండి అనుకుంటున్నారా? లేట్ చేయొద్దు, వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు వీడియో అంతా అర్థమవుతుంది. సో దీనికి వచ్చేసి నాలుగు నుండి ఐదు వామాకులు తీసుకుని నీట్గా శుభ్రం చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఒక బౌల్లో యాడ్ చేసుకోండి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ లక్షణాలు ఉంటాయి. కడుపు నుండి అదనపు ఆమ్లాలు తగ్గించి అసిడిటీ, గుండెల్లో మంటని తగ్గిస్తుంది. డైజెస్టివ్ సిస్టమ్స్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్న తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. గ్యాస్ వెలిగించుకుని గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఒక గ్లాస్ వరకు డ్రింకింగ్ వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ అనేది మనం కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న వామాకులు ఉన్నాయి కదా, సో వాటినైతే యాడ్ చేసేసుకోవాలి. మూడు నుంచి నాలుగు తీసుకోండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారు అనుకుంటే వన్ ఆర్ టూ తీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి వన్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వన్ స్పూన్ వరకు సోంపు యాడ్ చేసేసుకోండి. చాలా సింపుల్ అనమాట, బేసిక్ ఇంగ్రీడియంట్సే, ఎవరికి కూడా అంత కష్టంగా ఉండదు. సో వన్ ఇంచ్ దాల్చిన చెక్క తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని దానిలో కూడా యాడ్ చేసేసుకోండి. సో గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫైవ్ మినిట్స్ అనేది బా దీన్ని బాయిల్ చేసుకోవాలి. వామాకులో మనకి protein, fibre, vitamin, calcium, iron, phosphorus ఇలాంటి ఖనిజాలు చాలా ఉంటాయన్నమాట. మనం రెగ్యులర్గా ఈ డ్రింక్ని తీసుకోవటం వలన చాలా రకాల సమస్యలను అనేది దూరం చేసుకోవచ్చు. డయాబెటిక్స్ కానీ, షుగర్ కానీ, స్టమక్ పెయిన్ కానీ, యాసిడిటీ, జలుబు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎన్నో కంట్రోల్ చేస్తుంది ఈ వామాకులు. బెల్లీ ఫ్యాట్ని అయితే చాలా స్పీడ్గా విపరీతంగా తగ్గిపోతుంది అండి.
సో ఈ ఒక్క ఆకు ఎన్ని విధాలుగా యూజ్ అవుతుందో మనకి తెలియదు. ఇది ఒక మంచి సంజీవని అని చెప్పచ్చు. దీనివల్ల బరువు తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. ఈ ఆకును ఒకవేళ డైరెక్ట్గా నమిలి తింటే ఆకులు అనేది ఉండదు, కడుపు నిండిన ఫీలింగ్స్ ఉంటాయి. సో ఫైవ్ మినిట్స్ అనేది దీన్ని బాయిల్ చేసిన తర్వాత ఈ వాటర్ని ఒక స్ట్రెయినర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకోవాలి. దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఎప్పుడు యూజ్ చేయాలి అంటే, ఇప్పుడు ఈ డ్రింక్ని ఒక గ్లాస్లో స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత హనీ అనేది యాడ్ చేసుకొని, కావాలి అనుకుంటే లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇది మీ ఇష్టం అనమాట. నేనైతే హనీ యాడ్ చేశాను. సో ఇది తాగేసేస్తే మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఈ డ్రింక్ తీసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు ఇలాంటి డ్రింక్స్ అయితే చాలా ఇష్టం అండి, అంత కష్టం కూడా ఉండదు. మార్నింగ్ లేవగానే డైలీ ఏదో ఒక డ్రింక్ ఇలాంటి డ్రింక్ చేసుకుని తాగండి. సో చాలామంది వెయిట్ లాస్ డ్రింక్స్ అనగానే కష్టపడాలి ఏమో అనుకుంటారు, అంత పెద్ద కష్టం ఉండదు. మార్నింగ్ టైంలో వెయిట్ లాస్ డ్రింక్ అనేది తాగి మీరు థర్టీ మినిట్స్ వెయిట్ చేసి మీకు నచ్చినది టిఫిన్ అనేది తినేసేయచ్చు లిమిట్గా. మధ్యాహ్నం లంచ్ కూడా తినచ్చు. సో మీరు కావాలనుకున్న ఫుడ్ తీసుకుంటూనే ఈ డ్రింక్ తాగితే మీరు హ్యాపీగా బరువు తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. So seven days one week అనేది ఇది ట్రై చేస్తే మీరు చాలా సన్నగా అయిపోతారు. మీరు ఎంతలా సన్నగా అవుతారంటే మిమ్మల్ని చూసిన వారు కూడా ఆశ్చర్యపోతారు. సెవెన్ డేస్ కంపల్సరీగా సెవెన్ డేస్ ఇదైతే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మళ్ళీ ఒక నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.